సమానత్వం కోసం అలుపెరగని పోరాటం చేసిన ఈశ్వరీబాయి గురించి తెలుసుకుందాం. అంబేద్కర్ ఆశయాలకు అల ఆలంబనంగా చేసుకుని ఆఖరి శ్వాస వరకు ఆయన అడుగుజాడల్లో నడిచే నిఖార్సైన అంబేద్కరిస్టు ఈశ్వరీబాయి అనమాట. ఈమె తెలుగు నేలపై సబ్బండ వర్గాల శ్రేయస్సును అంటరానితనాన్ని తరిమికొట్టడానికి సమ సమాజాన్ని స్థాపించాలని అలుపెరగని పోరాటం చేశారన్నమాట ఈశ్వరీబాయి. ఈశ్వరీబాయి గారు పంతొమ్మిది వందల పద్దెనిమిది డిసెంబర్ ఒకటిన బలరామయ్య రాములమ్మ దంపతులకు జన్మించారన్నమాట. ఈమె సికింద్రాబాద్లోని చిలకలగూడ ప్రాంతంలోని మాల సమాజ వర్గంలోని చెందిన బలరామస్వామి రాములమ్మ దంపతులకు పంతొమ్మిది వందల పద్దెనిమిది డిసెంబర్ ఒకటిన ఈశ్వరీబాయి గారు జన్మించారన్నమాట. ఈశ్వరీబాయి ప్రాథమిక ఉన్నత విద్యాభ్యాస అనంతరం ఇప్పటికే సవర్ణ ధర్మం ప్రకారం ఈమెను పదమూడో ఏట పూణేకి చెందిన దంత వైద్యుడితో బాల్య వివాహం జరిపించారన్నమాట. అప్పట్లోనే ఈశ్వరీబాయికి పూణేకి చెందిన దంత వైద్యుడితో. కూతురు మాజీ మంత్రి గీతారెడ్డి అనమాట. అంటే ఈవిడ కూతురే మాజీ మంత్రి గీతారెడ్డి. జన్మించాక భర్త అకాల మరణంతో మళ్ళీ ఆమె మళ్ళీ సికింద్రాబాద్ తిరిగి చేరుకున్నారనమాట. గీతారెడ్డి గారి తల్లి అనమాట తల్లి అనమాట ఈవిడ. ఆత్మాభిమాన పట్టుదల ధైర్యసాహసాలు కలిగిన ధీరవనిత ఈశ్వరీబాయి గారు సికింద్రాబాద్లోని ఒక ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులుగా చేరి ఎవరి మీద ఆధారపడకుండా తన సొంత కాళ్ళపై నిలబడింది అనమాట. ఆమె అందరిలా సాధారణ ఉద్యోగిగానే మిగిలిపోకుండా హిందూ సమాజంలోని వేలేలుగా పేరుస్తున్న అంటరాతనాన్ని, బాల్య వివాహాన్ని, సతీగమనం వంటి సాంఘిక దురాచారాన్ని కూకటి వేళ్లతో ప్రకటించిన దృఢ సంకల్పంతో సామాజిక సామాజిక ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారన్నమాట. నాటి సమాజం పురుషాధిక్యాన్ని స్త్రీ బానిసాన్ని భావించే కఠోర నియమాలను, సంప్రదాయాన్ని ఆమె ధైర్యంగా ప్రతిఘటించారు. మహిళల ఆత్మగౌరవంతో స్వతంత్ర వ్యక్తీకరణ జీవిస్తూ సమాజంలో ప్రత్యేకం సంపాదించుకోవడానికి ఈవిడ అంతా కృషి చేశారన్నమాట. ఆమె మహిళా శిశు సంక్షేమ బోర్డు అధ్యక్షురాలిగా ఉన్నప్పుడు మహిళల అభ్యుదయానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారన్నమాట. స్త్రీలకు పురుష సంపూర్ణ అధికారం రావాలని, స్వేచ్ఛ స్వాతంత్రం అనేది మన దేశం పురోగతి చెందదని ఆవిడ ఎంతో కృషి చేశారన్నమాట. దళిత ఉద్యమం ధృవతార భాగ్యరెడ్డి వర్మ, హైదరాబాద్ అంబేద్కర్ పేరుగాంచిన బిఎస్ వెంకట్రావు, జిఎస్ సుబ్బయ్య, బత్తుల శ్యామ్ సుందరు, అరిగే రామస్వామి వంటి వారితో పోరాటాలు కలిపి ఉద్యమాలలో పాల్గొన్నారన్నమాట. ఈమె అంబేద్కర్ ఉపన్యాసాలు, ఆయన రాసిన పుస్తకాలు, రచనలను, పత్రికలు రాసే వ్యాసాలను ప్రత్యక్షంగా చేసే పోరాటం స్ఫూర్తి పొంది ఆయన అడుగుజాడలో నిర్ణయించుకున్నారన్నమాట. ఒకవైపు సామాజిక ఉద్యమం చురుగ్గానే ఉంటూనే మరోవైపు అంబేద్కర్ ఆలోచనకు అనుగుణంగా రాజ్యాధికారం సకల సమస్యలకు పరిష్కారం అని భావించి ఆయన మాట సారాంశాన్ని తెలుసుకున్న ఈశ్వరీబాయి రా పంతొమ్మిది వందల యాభై రెండులోనే ఇండిపెండెంట్గా హైదరాబాద్ నగర నగర పురపాలక సంఘ సభ్యురాలుగా గెలుపొందారన్నమాట. పంతొమ్మిది వందల యాభై రెండులో ఇండిపెండెంట్గా గెలిచారన్నమాట.
రాజకీయ తర్వాత గౌరవ మేజిస్ట్రేట్గా, రెండుసార్లు ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యురాలిగా, ప్రతిపక్ష నాయకురాలుగా వివిధ రంగాల్లో వివిధ హోదాల్లో పంతొమ్మిది వందల తొంభై వరకు పనిచేస్తూనే వచ్చారన్నమాట. నాలా దాదాపుగా నలభై సంవత్సరాల పాటు రాజకీయ ప్రయాణంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు ఈశ్వరీబాయి గారు. ఈవిడ నలభై సంవత్సరాల రాజకీయ ప్రస్థానం అన్నమాట. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ప్రత్యేక ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్న సమయంలో ఆమె అలుపెరగని ఉద్యమంలో పాల్గొన్నారు. చెన్నారెడ్డి నాయకత్వంలో ఏర్పడిన తెలంగాణ ప్రజా సమితికి వైస్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తూనే తెలంగాణ ప్రజానీకాన్ని వివిధ రంగాల్లో జరుగుతున్న అన్యాయాన్ని అధ్యయనం చేయడానికి తెలంగాణ పది జిల్లాలు విస్తృతంగా పర్యటించారు. ప్రధాన నాయకత్వం మొత్తం జైలు పాలైనప్పుడు ఉద్యమం సజీవంగా నిలబెట్టేందుకు నిజమైన తెలంగాణ తల్లి ఈశ్వరీబాయి. ప్రజాస్వామ్యయుక్తంగా జరుగుతున్న తెలంగాణ ఉద్యమాన్ని పోలీసు లాఠీ దెబ్బలతో, తుపాకీ తూటాలతో అతి క్రూరంగా అణిచివేయడం అప్రజాస్వామ్యాన్ని ఆంధ్ర పాలకులపై అసెంబ్లీ వేదికగా నిప్పులు చెరిగారు ఈశ్వరీబాయి. కృష్ణా జిల్లా కంచికచర్లలో దళిత పాలేరు కోటేశును కోటేశును కొంతమంది పెత్తందారులు సజీవదహనం చేసిన సమయంలో ఆమె అసెంబ్లీలో స్పందించిన తీరు అనిర్వచనీయమన్నమాట. ఈ సంఘటన అసెంబ్లీలో ఆమె పట్టుబట్టి మరీ చర్చకు తీసుకొచ్చిన సందర్భంలో ఆనాటి వ్యవసాయ మంత్రి తిమ్మారెడ్డి చర్చల్లో మధ్యలో కలగజేసుకుని దొంగతనం చేస్తే కాల్చి చంపకుండా ముద్దు పెట్టుకుంటారా అని అనగానే, ఎవడ్రా కోత కూసినవాడు, దళితులు మీకు దొంగల్లా కనిపిస్తున్నారా, సాటి మనిషి సజీవ దహనం చేస్తారా, దళితులను దొంగలు అని అంటే చెప్పుతో కొడతా అని ఆయన మీదుగా చెప్పు విసిరిన తగిన సమాధానం చెప్పిన తీరు చారిత్రాత్మకమైందనమాట. అంటే ఆనాడు కృష్ణా జిల్లా కంచిచర్లో దళిత పాలేరుని కోటేసుని కొంతమంది పెత్తందారులు సజీవదహనం చేశారన్నమాట. ఆ టైంలోనే తిమ్మారెడ్డి వ్యవసాయ శాఖ తిమ్మారెడ్డి చెప్తున్నప్పుడు దొంగతనం చేస్తే కాల్చి చంపకుండా ముద్దు పెట్టుకుంటారని అనగానే ఎవడ్రా కోత కూసింది, దళితులను దొంగలు అంటారా అని చెప్పి చెప్పి కొట్టిందనమాట. అలాంటి వ్యక్తి అనమాట ఈవిడ. ఒక నిజమైన అంబేద్కర్ వారసురాలుగా వారసులుగా చట్టసభలో అడుగు పెడితే ఎలా ఉంటుందో ఒక సంఘటనతో అర్థం చేసుకోవచ్చు. ఈశ్వరీబాయి అంటేనే ఉద్యమం, ఆమె ఒక శక్తిపుంజం, నిత్య చైతన్య జ్యోతి, నిరుపేదల ప్రతినిధి. మర్రి చెన్నారెడ్డి, జలగం వెంగళరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు ఆమె మాటలకు ఎంతో విలువిచ్చేవారు. షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తరగతుల ప్రజల అభివృద్ధికి తీసుకోవాల్సిన సత్వర చర్యల విషయంలో ఆమె సూచనలు, అభిప్రాయాలను వారు ఎంతో గౌరవించి ఆ విధంగా బడ్జెట్ రూపొందించేవారు. న్యాయమైన సామాజిక వ్యవస్థను రూపొందించడానికి మనం జరుపుతున్న కృషిలో శ్రీమతి ఈశ్వరీబాయి జీవితం, ఆమె చేసిన సేవ మనకు నిరంతర స్ఫూర్తిదాయకమని పివి నరసింహారావు గారు పివి నరసింహారావు గారు ఒక సందర్భంలో చెప్పుకుని కూడా వచ్చారు. ఇదన్నమాట ఈశ్వరీబాయి గారి గొప్పతనం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.